Welcome to ANDHRANEWS. నా పేరు భావన.
కోస్గి మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయం నందు బీజేపీ పార్టీ కోస్గి మండలం అధ్యక్షుడు రాముడు ముక్కు ముఖము తెలియని వ్యక్తికి మండల అధ్యక్షుడు పదవి ఎలా ఇచ్చారని మాకుగాను మా నాయకుడు senior advocate Mantralayam BJP party incharge Purushottam రెడ్డికి తెలియకుండా ఒక వ్యక్తిని మండల అధ్యక్షుడు నిర్వహించడం కరెక్ట్ కాదని మండిపడ్డారు.
ఇక్కడంతా మన బీజేపీ నాయకులందరూ ఉండి ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ఇవ్వాలని కూర్చున్నాము. ఈ రోజు మొత్తాలుగా అక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అని ఏమి తెలుకోకుండా బీజేపీ మండల ప్రెసిడెంట్ అని పెట్టినాడు. మేము 2018 ఇక్కడ అంత గ్రామ గ్రామం తిరిగి కోసి మండలం అంతా జెండాలు ఎగిరించి ఒక 4-5 రోజులు మన తుఫాన్ పెట్టుకొని మొత్తం గ్రామాలలో తిరిగి మన బీజేపీ పార్టీలకు అందరు దాన్ని మేము ఆహ్వానించి అందరిని కలిపి దగ్గర దగ్గర ఒక 2000 మంది వరకు కలిపినాము. ఈ రోజు ఆయన ఎవరో ముక్క మక్కం తెలుకున్న ఆయన తెచ్చి మేము బీజేపీ మండల ప్రెసిడెంట్, కోచి మండల ప్రెసిడెంట్ అని చెప్తున్నారు. వాళ్ళు మాకైతే అర్థం కాదు. ఇది ఎవరి ద్వారా అవుతున్నదో మాకు తెలియదు. మేమైతే పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలోనూ మేము ఇంతవరకు ఇన్ని గ్రామాల్లో జెండాలు ఎగిరించి 24 గ్రామాల్లోన 26 గ్రామాలను 20 గ్రామాలను జెండాలు వేసాం. ఒక 4 గ్రామాలు అంటే మిగిలినవి. వాళ్ళు ఎక్కడ ఒక్క దిక్కు కూడా ఏమి చెప్పలే. కోసిగి మండలంలో వాళ్ళు ఎవరనేది కూడా తెలియదు, మాకే తెలియదు. వాళ్ళు బీజేపీ మండల ప్రెసిడెంట్ అంటే మాకు ఆశయం అవుతుంది. మేము ఇంత కష్టపడి ఎన్ని ఇబ్బందులున్నా ఎంత ఇదైనా బీద వాళ్ళకి అత్యధిక బీద వాళ్ళకి మేము ముందుకు పని చేసుకొని తీసుకోపోయి మేము ఇంతవరకు ఉంటే మేము అసలు మేము బీజేపీ మండల ప్రెసిడెంట్ ఉంటే ఇంకొక మండల ప్రెసిడెంట్ అని చేసి ఇది ఎక్కడ న్యాయమో అర్థం కాదు. మేము ఇది యాటికైనా సిద్ధము. మేము పురంధేశ్వరి దేవుడి దగ్గర తీసుకోపోతాం మా సార్ ద్వారా, మన పురుషోత్తం రెడ్డి సార్ వల్ల. ఇప్పుడు ఇక్కడ మన కొత్తగా ఎన్నుకున్నారు మన రామకృష్ణ అని, కౌతాలం రామకృష్ణ అన్నను కూడా తోలుకొని వచ్చి ఇది ఏం సమస్యలు అది ఆ సమస్యలో మాట్లాడితే ఇంకా మంచిది. వాళ్ళు ఏమో మాకు తెలుకోకున్నట్లు వాళ్ళంతకు వాళ్ళే మేము బీజేపీ మండల ప్రెసిడెంట్, బీజేపీ మండల ప్రెసిడెంట్ ఎన్ని బాటలు చేసుకుంటారు, అది పద్ధతి కాదు. ఒకవేళ ఏదైనా ఉంటే కలిసి మాట్లాడాలి. మా దగ్గర ఏమపై ఇట్లుంది, ఎట్లా ఒకట్లు మరి ఎవరో ఒకరు ఉన్నాము, ఒకరు చెప్పినారని చెప్పాలి. కానీ మేము వాళ్ళు అధికారంలో లేరు, మేము అధికారంలో ఉన్నాము, ఏం అధికారం సాధించినారే వాళ్ళు. వాళ్ళు తిప్పి కొడితే 4 మండలాల్లో కలిసి ఒక 10 మంది కూడా లేరు వాళ్ళకి. ఇది పద్ధతి కాదు. ఇది మేము ఇంత చేస్తే కూడా మేము మా సార్ ద్వారా మా సార్ జెండాలు పెరిగినారు, కట్లు పగలు కొట్టినారు. అట్లే మేము అందరికి బీద వాళ్ళకి అందుకనే ఉన్నాము. వాళ్ళు ఏమి చేయలేదు. ఎక్కడ వాళ్ళు బీజేపీ ఎక్కడున్నదో మాకు తెలియదు. బీజేపీ అనేది కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు బీజేపీ అనేది ఎవరు చూడలే కూడా. మేము మండల అధ్యక్షుడు, వాళ్ళ అధికారంలో లేరు. ఇది అనడం తప్పు కాదు, చాలా తప్పు వాళ్ళు. ఇది పద్ధతి కాదు మాట్లాడేది. ఏదైనా ఉంటే వాళ్ళు కానీ మేము కానీ పురంధేశ్వరి దృష్టికి తీసుకోబోతున్నాం. మేము ఈ 2-3 రోజుల్లోన ఏందన్నా కానీ ఆ జిల్లా అధ్యక్షులతో కలిసి పురంధేశ్వరి దృష్టికి మా సార్ ద్వారా తీసుకొని పోతాము. అప్పుడు తెలుస్తుంది ఎవరు నిజమో ఎవరు అబద్ధమో. ఇది మంచి పద్ధతి కాదు. కిమ్ములు కిమ్ములు వచ్చి మాకు చెప్పుకోకున్నట్లు మేము బీజేపీ మండల ప్రెసిడెంట్ అనేది ఇది మంచి పని కాదు. మేము తుఫాన్ పెట్టుకొని 2019లో 6 రోజులు తిరిగినా కోసిగి మండలం అంతా. ఆ రోజుల్లో ఎక్కడ పోయిండ్రు? ఎవరున్నారు ఇక్కడ? ఆ విష్ణువర్ధన్ ఎక్కడున్నాడా? ఆయన ఏమన్నా ఎక్కడన్నా ఎవరికైనా కనపడినాడా? ఆయన ఎవరన్నా చూసినారా? ఆయన అసలు మనిషి ఎవరనేది కూడా తెలీదు. ఈ రోజు ఏదో పది వచ్చేదంటే దాన్ని సంతోషం, మేము దాన్ని సంతోషించినాము. ఆయన ఏదేదో మా అధికారంలో లేదు. ఏం వంకాయ ఏం అధికారం ఉన్నదే నీకు? అధికారంలో నువ్వు ఎంతమందిని సంపాదించినావు? ఓ 10 మంది ఉన్నారు నీకు. ఇది తప్పు, ఇది మాత్రం చాలా ఇదైన పని. మాకు ఇట్లేగిన జరిగితే మేము చదివించము, దయచేసి చెప్తున్నాము. ఇది ఏదో మేము ఒకవేళ మా ద్వారా కానీ మీ ద్వారా కానీ ఖుషిని మాట్లాడుకేసి ఒకవేళ ఎవరినో ఒకరు చేసినా సంతోషము. పదవులకైతే మేము మంకుతాం కాదు, వాళ్ళు లేరు మేము ఉండమనడం కూడా తప్పు. మేము మా సార్ ద్వారా ఈ పొద్దు మా వాటిని కాదనంత వరకు మేమే ఇక్కడ బీజేపీ మండల ప్రెసిడెంట్ మంత్రులు కాదని వేరే వాళ్ళ దానికి లేదు. ఒకవేళ పెద్ద పురంధేశ్వరి దృష్టి చూస్తే మాకు ఆయన ఎవరిని పెడితే వాళ్ళని పెట్టిన, ఎవరైతే పార్టీ కష్టపడతారో, ఎవరైతే పార్టీలో పనిచేస్తున్నారో, ఎవరైతే అత్యధిక బీద వాళ్ళకి పనిచేస్తున్నారో వాళ్ళకి ఇది ఉంటది. కానీ మీరు ఎవరికి తెలియదు, ఎక్కడ తెలియదు, వాడు ఎవడో ముక్క మకం తెలియదు, నానే చూడగలడు ఈరా రేట్ అని చెప్తున్నారు. వాళ్ళు చూడలేదు, వాళ్ళు బీజేపీ మండల ప్రెసిడెంట్ అంటే నవ్వుతున్నారు ఈ గ్రామంలో, టౌన్లో. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఏదైనా ఉంటే ఖుషిని మాట్లాడకండి. వాళ్ళు ఏదో ఇద్దరు కిమ్ములకి దొంగ దొంగ మాకు వచ్చి చెప్పుకో.